సార్, ఎపిసోడ్ టూ చూసారా? Bigg Boss eight episode two చూసారా?
అవును, చూసా.
ఎలా అనిపించింది మీకు?
ఫస్ట్ దానికన్నా ఎపిసోడ్ టూ వచ్చి కొద్దిగా ఎగ్జైట్మెంట్గా, టాస్కులు, కొద్దిగా ఆర్గ్యుమెంట్స్, కొద్దిగా బాగానే వెళ్ళింది టూ
హ్మ్. ఓకే. ఆహ్, హ్మ్. మంచిగా అంటే మీకు మంచిగా అనిపించిందా?
ఫస్ట్ డే కన్నా.
ఎవరి పర్ఫార్మెన్స్ నచ్చింది మీకు టూలో?
మంచిగా. సో సెకండ్ ఎపిసోడ్లో పర్ఫార్మెన్స్ ఏంటంటే ఫస్ట్ ఆరుగురికి అయితే బిగ్ బాస్ టాస్క్ ఇచ్చాడు.
ఓకే.
ఆరుగురికి, నోబెల్కి, యామినికి, బేబక్కకి,
ఆ! నైనిక.
నైనిక, సో ఆరుగురికి ఇంకొక అతను ఎవరో ఉన్నారు అందులో, నిఖిల్ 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 ఆరుగురికి టాస్క్ ఇచ్చారు.
అఫ్రీద్. ఆ! ఆ!
సో సెకండ్ ఎపిసోడ్లో అది బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో first challenge task, పట్టుకో వదలకు, పట్టుకో వదలకు.
First task. హ్మ్. హ్మ్. మరి ఎవరు పట్టుకున్నారు? ఎవరు వదిలేసారా?
అదే చెప్తున్నా, పట్టుకో వదలకు ఫస్ట్ రోపు గేమ్ అది.
ఓకే.
ఒక బాక్స్ లాగా రోప్స్ అన్ని పెట్టి, సో ఆ రోప్ని ఒక అందరూ ఒక్కొక్క రోప్ని పట్టుకొని ఉండాలి, ఆరు రోపులు పట్టుకొని ఉండాలి.
హ్మ్.
సో అక్కడ మనకి తిప్పే స్పిన్ ఉంటుంది, స్పిన్
ఆ! ఎవరు ఎక్కువ సేపు పట్టుకుంటే వాళ్ళే విన్నా?
ఆ విన్నరు పక్కనే స్పిన్ ఉంటుంది.
హ్మ్.
స్పిన్లో కూడా ఆరు కలర్స్ ఉంటాయి. ఆ తిప్పినప్పుడు ఈ స్పిన్ ఏ కలర్ మీద ఆగుతుందో ఆ కలరు రోపు కట్ చేస్తారు.
ఓకే.
సో అట్లా దానికి మెంటర్ వచ్చి అభయ్ నవీన్, అంటే ఈ గేమ్ని లీడ్ చేసింది అతనే.
అభయ్ నవీన్. ఓహ్! ఆ! ఓకే.
సో ఎవరు లూజర్ ఎవరు విన్నర్ అని చెప్పి
ఆయన ఓకే. డెసిషన్ మేకర్ ఆయనేనా?
డిసిషన్ మేకర్ అతనికి ఇచ్చారు.
ఆ!
సో మిగతా వాళ్ళంతా ఆడియన్స్, మిగతా మెంబర్స్ అంతా eight eight seven members అంతా ఆడియన్స్.
ఆ! మిగతా మెంబర్స్ అందరూ. okay.
సో అతను మెంటరు దాన్ని జస్టిఫై చేసేది.
ఆ! ఆ!
సో ఆరుగురు వచ్చి మొత్తం ప్లేయర్స్. సో ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఫస్ట్ అతను తిప్పినప్పుడు బ్రౌన్ కలర్ ఏదో వచ్చింది, అది కట్ చేశారు.
ఆ!
కట్ చేసినప్పుడు ఆరుగురికి ఇంకొద్దిగా టైట్ అయిపోయింది అది, అందులో నిల్చోవడం టైట్ అయిపోయింది అది.
ఆ! ఆ!
సో తర్వాత మళ్ళీ స్పిన్ చేసినప్పుడు మళ్ళీ ఇంకో బ్లూ కలర్ వచ్చింది, మళ్ళీ కట్ చేశారు. ఆ ఆరుగురికి నాలుగు రోప్స్ తక్కువైపోయినాయి.
ఆ!
తక్కువైపోయినప్పుడు ఇమీడియట్గా బేబాక కిందకు వచ్చేసింది
ఓకే. బేబక్క కొంచెం ఆయన ఆమె వెయిట్‌గా ఉన్నట్లు ఉంటది కదా! అందుకని.
వెయిట్గా. ప్లస్ ఇంకోటి, ఆ ఉన్న ఫోర్టీన్ మెంబర్స్లలో ఆవిడ అందరికన్నా పెద్దవాడ పెద్దవాడ
పెద్దావిడ? నేను ఆదిత్య ఓం గారే పెద్ద ఆయన అనుకుంటున్నాను సార్.
మే మేబీ ఉండొచ్చు, కాకపోతే అతను
అంటే ఈవిడ కొంచెం పర్సనాలిటీ అది ల్ ఉంటారు కదా!
వల్ల అవునవును అనిపిస్తుంది.
అందువల్ల అలా అనిపిస్తున్నారేమో. మరి అలాంటి టాస్క్ ఈమె ఎలా ఆడారంటారు?
మరి బిగ్ బాస్లో ఎంటర్ అయ్యారంటే టాస్క్ ఇచ్చినప్పుడు బిగ్ బాస్ ఇచ్చినప్పుడు చేయాలి కదా హండ్రెడ్ పర్సెంట్.
ఆ! అవును సార్.
సో తనకి ఇచ్చారు.
కానీ ఇచ్చారు కానీ మరి అలా అని ఆవిడ ఆవిడకి సూటబుల్ అవ్వలేంది అంటే మరి ఎలా సార్? ఆవిడ ఎలా ఆడగలుగుతది?
ఇక గేమ్ అన్నప్పుడు అంతే కదా, లూజర్స్ ఉంటారు కంపల్సరీ, ఒక విన్నర్ ఉంటారు.
ఆ! అవునులెండి. ఆ!
సో తను కొద్దిగా అందరికన్నా పెద్దవాడు కాబట్టి తను ఇమీడియట్గా తను అవుట్ అయిపోయింది, ఆడలేకపోయింది.
ఓకే. ఆవిడ ఔట్ అయిపోయింది. ఓకే.
సో తను కొద్దిగా ఆర్గ్యుమెంట్ చేసింది, లేలే నేను కింద కాలు పెట్టలేదు అని చెప్పి. కానీ అభయ్ నవీన్ చెప్పాడు, లేదు లేదు అక్క నేను చూశాక నువ్వు కింద టచ్ చేసావు,
ఆ! ఓకే. కొంచెం అంటే ఆ అబద్ధాలు చెప్పడానికి ట్రై చేసిందనమాట.
ఆ, కొన్ని చెప్పింది చెప్పింది అతను ఒప్పుకోలేదు.
ఆ!
లేదా అక్కడ నేను చూసా కిందికి వెళ్ళి నువ్వు పెట్టి అవుట్ అయిపోయావు అవుట్ అయిపోయావు అంటే అప్పుడు తను తను దొరికిపోయిందని తెలిసిపోయి వచ్చేసింది బయటికి వచ్చేసింది.
ఓకే. కానీ వర్కౌట్ అవ్వలేదు. ఆ! దొంగిచ్చేసింది. ఓకే. ఆ!
సో వచ్చేసింది. తర్వాత మళ్ళీ అతను రెండు రోప్స్ కట్ చేశాడు కదా, మళ్ళీ స్పిన్ తిప్పాడు, మళ్ళీ ఇంకో ఎల్లో కలర్ వచ్చింది, మళ్ళీ ఇంకోటి కట్ చేశాడు.
హ్మ్.
కట్ చేసినప్పుడు అందులో నిఖిల్ ఉన్నాడు, నైనిక ఉన్నది, ఇంకా యష్మి ఉన్నది, నోబెల్ నోబెల్ ఉన్నాడు.
యష్మియా? ఆ!
నోబెల్ వచ్చేసాడు బయటికి, అతను అవుట్ అయిపోయాడు.
ఓకే. అతను కూడా ఔట్ అయిపోయాడా?
సో యష్మి కూడా అవుట్ అయిపోయింది.
ఔట్ అయిపోయింది.
సో అతను ఒక్కొక్క కలర్ కట్ చేసుకుంటూ వచ్చాడు.
ఆ! ఆ!
ఆ లాస్ట్కి మిగిలింది ఎవరు? నిఖిల్, నైనిక ఒకటే రూప్ మీద ఉన్నారు, ఒకటే రూపాయిన ఉన్నారు.
నైనిక. ఆ! ఓకే.
సో అక్కడ ఏంటంటే టైము అంటే ఎవరు ఎక్కువసేపు ఉంటే వాళ్ళే విన్నర్స్.
టైమే. ఆ! మరి ఎవరున్నారు సార్? మాకు చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉంది.
అంటే అక్కడ నిఖిలే ఉన్నాడు,
ఆ!
నైనా నైనిక ఉండలేకపోయింది, నిఖిల్ ఉన్నాడు.
హ్మ్.
ఎందుకంటే నిఖిల్ ఏమో ఆ రోప్ పైన ఉన్నాడు అతను ఇలా పట్టుకొని, ఆ నైనికనేమో ఇలా ఏలాడుతున్నది చేతులు ఇలా కాళ్ళతోటి.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
అది ఏమైపోయిందంటే అంత వెయిట్ ఆమె ఆపలేకపోయింది చాలాసేపు.
ఆ!
సో ఆమె ఇమ్మీడియట్గా కాలు కింద పెట్టేసింది.
కింద పడిపోయింది.
సో లూజర్ అయిపోయింది.
ఆ! ఇంకా ఫైనల్ విన్నర్ నిఖిల్ అయిపోయాడు.
సో నిఖిల్ వచ్చి నిఖిల్ అయిపోయాడు.
Okay.
So Bigg Boss season ఎయిట్లో first challenge first winner వచ్చి నిఖిల్.
first. ఓకే.
సో దానికి తర్వాత బిగ్ బాస్ కూడా అతనికి అభిషేక్ చేశాడు.
ఆ!
సో వెరీ గుడ్.
సార్ ఇంతకు ముందు మనకి కే అలా విన్ అయిన వాళ్ళు ఫస్ట్ కెప్టెన్ అయ్యేవాళ్ళు హౌస్‌లో.
అవునవును,
మరి ఈసారి ఏంటి విన్ అయిన వాళ్ళకి ఏంటి యూజ్?
అంటే క్యాప్టెన్ లేదు ఈసారి, క్యాప్టెన్ లేడు బిగ్ బాస్ అది ఇప్పుడు క్యాప్టెన్ అనేది ఎవరు లేరు.
క్యాప్ ఆ! ఈ సీజన్‌లో కెప్టెన్సీ లేదు. ఆ!
ఓన్లీ చెఫ్, మెయిన్ చెఫ్ లేదా సెకండ్ చెఫ్, ఇలా చెఫ్స్ ఉంటారు. సో వాళ్ళే లీడ్ చేయాలి హౌస్ని అని చెప్పి ఆ ఫస్ట్ అవకాశం అయితే ఆ నిఖిల్కి వచ్చింది నిజంగా.
వా ఆ! ఆ!
సో అందరూ ఓకే క్లాప్స్ కొట్టారు, మిగతా లూజర్స్ అయిపోయారు. సో బిగ్ బాస్ మళ్ళీ వెంటనే వాళ్ళకు సెకండ్ టాస్క్ ఇచ్చాడు.
సెకండ్ టాస్క్‌లో ఓకే. సెకండ్ టాస్క్ ఎవ ఎవరు గెలిచారు sir?
Second task cone game, cone game.
Cone.
So అయితే cone ice cream cone లాగా ఏవైతే ఉంటే మన మన రోడ్డు పైన ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కోన్స్ పెడతారు, అలాంటి చిన్నవి చిన్న సైజువి అవి మొత్తం ఆరు లైన్స్.
Okay. Cone ice క్రీమా? ఆ! ఆ! పెడతారు. ఆ! ఆ!
సో అవి రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని పరిగెత్తాలి, ఇక్కడ నుంచి అక్కడ పరిగెత్తి అక్కడ పెట్టాలి.
ఇదేం గేమ్ సార్ ఇలా ఉంది?
అదేగా నిన్న ఇచ్చే టాస్కు.
అది నిజంగా ఐస్ క్రీమేనా?
ఐస్ క్రీమ్ కాదు, ప్లాస్టిక్ కోన్స్ అవి.
ఆ!
మనం తినే కోన్ ఐస్ క్రీము, ఇది ప్లాస్టిక్ కోను. సో అది పెట్టారు, కాళ్ళ మధ్యలో పెట్టుకొని పరిగెత్తాలి, హ్యాండ్స్ రెండు బ్యాక్ సైడ్ పెట్టుకొని.
ఆ! ఆ!
సో పరిగెత్తి అక్కడ పెట్టి మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ ఇంకొక కోను కాళ్ళ మధ్యలో పెట్టుకొని మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పెట్టిన కోన్ పైన మళ్ళీ ఇంకో కోన్ పెట్టాలి.
ఆ! ఆహా! ఓకే.
అలా ఈ ఆరుగురు సేమ్ ఇదే టీం ఆరుగురు సేమ్ ఆడారు.
ఆ! ఓకే.
అందులో నిఖిలు, నయనిక, బేబక్క, యష్మి,
ఆ! యష్మి. ఆ!
నిక్ ఆహ్, అఫ్రీద్.
నా నోబెల్ నోబెలు ఇంకొకళ్ళు ఉన్నారు వాళ్ళు, ఇంకొకళ్ళు కూడా ఉన్నారు అందులో.
ఆ! అఫ్రీద్.
సో సిక్స్ మెంబర్స్ ఆడారు.
ఆ!
ఆడినప్పుడు అందులో కూడా ఫస్ట్ లూజర్ వచ్చి బేబక్కనే
మళ్ళీ బేబక్క ఇక్కడ దొరికిపోయిందా?
దొరికిపోయింది. అసలు ఆమె ఒకటి కూడా చేయలేకపోయింది పాపం. వస్తుంది అది నిజం.
సార్ నేను బెజవాడ బేబక్క అయితే ఒక రేంజ్‌లో ఆడుతదనుకున్నాను సార్.
తను ఫ్యాన్ అను
యాహ్! చాలా పెద్ద ఫ్యాన్ సార్. <chuckles>
తను నిజంగా బయట నేను చూసా రీల్స్ అవి అవి బాగుంటాయి, కానీ ఇక్కడ ఎందుకో ఆ టాస్క్ని అందుకోలేకపోయింది.
ఆ!
అంటే మినిమం కూడా ఆడలేకపోయింది ఫస్ట్ దాంట్లో
ఆ! అంటే మేబీ ఫస్ట్ వీక్ కదా సార్, కొంచెం అర్థం చేసుకోవడానికి టైం పడతది కదా! అని ఆడట్లేదేమో.
మేబీ ఉండొచ్చు. సో ఆ కోన్ గేమ్లో కూడా అందరికన్నా ఎక్కువ కోన్స్ పెట్టింది నైనిక.
మున్ నైనిక.
నైనిక విన్ అయింది. మిగతా వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చిన టైంలో నైనిక ఎక్కువ కోన్స్ పెట్టింది నైనిక సెకండ్ టాస్క్లో.
ఆ! సెకండ్ విన్నర్ నైనిక వచ్చిసిందయితే. ఆ!
సో బిగ్ బాస్లో సెకండ్ ఛాలెంజ్ గేమ్లో నైనిక విన్ అయింది. సో విన్ అయినప్పుడు ఈ నలుగురు చెఫ్లు ఉన్నారు. అంటే ఈ నలుగురు చెఫ్లు ఒక చెఫ్ని వీళ్ళిద్దరు కలిసి ఎంచుకోవచ్చు.
ఆహా!
బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడు ఎవరికి, నిఖిల్కి నైనికకి.
ఆ!
సో మీ ఇద్దరు గెలిచారు కాబట్టి మీరిద్దరు కలిసి ఒక చెఫ్ని ఎంచుకోండి.
ఆ! మరి ఎవరిని ఎంచుకున్నారు వీళ్ళు?
సో నలుగురిని పెట్టారు అక్కడ, బేబక్క, నోబెలు, యష్మిక, శేఖర్ బాషా, నలుగురు.
హ్మ్. ఆ!
సో నలుగురుని పెట్టినప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇందులో ముగ్గురిని స్మాష్ చేయండి.
ఆ!
సో నలుగురు ఉన్నారు, అందులో ఒకరిని ఎంచుకోవాలి. ఒకరిని ఎంచుకోవాలంటే ముగ్గురిని స్మాష్ చేయాలి.
ఒకరిని ఎంచుకోవాలి అన్నప్పుడు య నిఖిల్ యష్మిని ఎందుకు ఎంచుకున్నాడు?
అదే ఒకరిని ఎంచుకోవాలంటే ముగ్గురిని స్మాష్ చేయాలి.
ఆ!
అంటే ఫస్ట్ ముగ్గురిని స్మాష్ చేశాకే నాలుగో వ్యక్తిని ఎంచుకోవాలి నువ్వు.
ఎంచుకో ఆ! ఓకే.
అప్పుడు ఏం చేశారు, నిఖిల్ నైనిక బేబక్కని స్మాష్ చేశారు, శేఖర్ బాషని స్మాష్ చేశారు.
నా అంటే ఇక్కడ ఏ ఇవ్ టాస్క్‌లో విన్ అయిన నైనిక, నిఖిల్ వీళ్ళిద్దరూ కలిసి డిసైడ్ చేసుకొని ఆళ్ళని స్మాష్ చేయాలి.
ఆ స్మాష్ చేయాలి, ఒకళ్ళని ఎంచుకోవాలి.
ఆ!
నలుగురు ఉన్నారు, ముగ్గురిని స్మాష్ చేయాలి.
ఆ! బేబక్కని చేసేసారు ఫస్ట్.
తర్వాత బేబక్కని చేశారు, శేఖర్ బాషని చేశారు.
ఓకే.
నిఖిల్ నైనిక ఇద్దరు కలిసే యష్మికని ఎంచుకున్నారు ఎంచుకున్నారు సో ముగ్గురిని స్మాష్ చేశారు.
యష్మికని ఎంచుకున్నారా? ఆ!
స్మాష్ చేసినప్పుడు శేఖర్ బాష ఏమన్నాడు, ఓకే స్మాష్ చేసినావు, నన్ను ఎంచుకోలేదు, నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఎందుకు నన్ను అవాయిడ్ చేసావు రీజన్ చెప్పమన్నాడు.
ఆ! ఆ! రీజన్ చెప్పమన్నాడు.
రీజన్ చెప్పినప్పుడు అతను నిఖిల్ ఏమన్నాడు, బ్రో నువ్వు హైపర్ యాక్టివ్, సో కొద్దిగా నువ్వు ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయిపోయి కొద్దిగా చేసావు, సో నువ్వు లీడ్ చేయలేవు, సో కొద్దిగా ఫుడ్ విషయంలో కూడా నువ్వు కొద్దిగా ఇది చేసావు సంత్రా విషయంలో, అందుకని చెప్పి నేను నిన్ను వద్దనుకున్నా అని చెప్పాడు.
ఆ! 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 వద్దనుకున్నా. ఓకే.
అతను ఓకే హ్యాపీ రీజన్ చెప్పాడు కాబట్టి ఓకే.
ఆ!
బేబక్కకు కూడా చెప్పారు, బేబక్కకు లేదాక నువ్వు చేయలేవు, ఎందుకంటే రెండు గేమ్స్లో కూడా నువ్వు ఫస్ట్ ఓడిపోయావు, సో లీడ్ చేయాలంటే కష్టము అని చెప్పి చెప్తే ఆవిడ ఏమనింది, మీకు బిగ్ బాస్ అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎంచుకున్న అవకాశం మీకుంది, సో మీరు చేసేది రైట్ అని చెప్పి తను సైడ్ అయిపోయింది.
బేబక్కకి ఏ రీజన్ చెప్పారు? ఆ! ఫస్ట్ నువ్వే ఓడిపోతున్నావు. ఆ! Okay.
Okay no problem. నోబెల్ని కూడా చెప్పారు, నోబెల్ నువ్వెందుకు నోబెల్ని ఎందుకు ఎంచుకోలేదని చెప్పి బేబక్క అడిగారు సంథింగ్.
హ్మ్.
అతను కూడా ఏం ఆర్గ్యూ చేయలేదు.
ఆ! ఆ!
అడిగితే లేదు నోబెల్కి కొద్దిగా అతను కామ్గా ఎక్కువ, సో ఇంతమందిని మాట్లాడలేదు, ఇంతమందిని లీడ్ చేయలేడు అతను, సో ఇంతమంది లీడ్ చేయలేడు, సో ఇంతమందికి ఫుడ్ కూడా అతను పంచాలి, చేయలేడు, సో అందుకని చెప్పి అతన్ని మేము ఎంచుకోలేదు అంటే ఓకే యష్మికి ఎందుకు ఎంచుకున్నారని చెప్పి అప్పుడు సోనియా రేజ్ అయింది.
కా అసలు ఎక్కువగా మాట్లాడట్లేదు కూడా అతను హౌస్‌లో ఇంకా. ఆ! హ్మ్. ఆ! అవును. ఎందుకంటే ఆ!
ఆ! స్ యష్మి ఒప్పుకుంది. నేను మంచిగా పెర్ఫార్మ్ చేయలేదు. అలాంటిది నాకు ఈ ఛాన్స్ ఇచ్చారంటే నాకు అదృష్టం అని యష్మి ఒప్పేసుకుంది.
అవును,
మరి అలాంటప్పుడు ఆవిడకి ఇవ్వడం కరెక్ట్ కాదు కదా!
కరెక్ట్ కాదంటే ఈ ముగ్గురు కన్నా తను కొద్దిగా బెటర్ అనిపించింది. ఎవరికి?
అంటే ఆహా!
నిఖిల్కు, నైనాకి
మేమేమనుకుంటున్నాం అంటే కన్నడ వాళ్ళకి ఫేవరిజం చేసాడు నిఖిల్. సో, వాళ్ళు గ్రూపిజంగా ఆడుతున్నారని అనుకుంటున్నాము.
కొద్దిగా అలా కూడా ఉండొచ్చు మేబీ.
ఆ!
కానీ వీళ్ళ ముగ్గురిని ఎంచుకోకపోవడానికి అయితే రీజన్స్ అయితే ఉన్నాయి అవి.
ఆ!
సో ఈ నైనిక నిఖిల్ కలిసి ఈమెను ఎంచుకున్నారు. కానీ ఇక్కడ అంటే వింత ఏంటంటే అసలు ఈ గేమ్కి దేనికి సంబంధం లేని సోనియా వీళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసుకుంది.
హ్మ్.
అంటే ఈమెను ఎందుకు ఎంచుకున్నారు?
అంటే అంటే ఆవిడ అక్కడ, అక్కడ ఫౌల్ గేమ్ ఆడుతున్నారు. అక్కడ ట్రూగా లేదని ఈవిడ వాయిస్ రైజ్ చేసుండొచ్చు కదా! నైనిక.
అది ఒక ఫాల్ గేమ్ అయితే బిగ్ బాస్ ఒప్పుకోడు కదా.
ఆ!
బిగ్ బాస్ ఒప్పుకొని డిసిషన్ తీసుకున్నట్టే రైటే కదా అది.
బిగ్ బాస్ ఎందుకు ఒప్పుకోడు? బిగ్ బాస్ ఇట్లా గొడవలు పెట్టడమే కదా! Bigg Boss target.
<laughs> సరే, అతను టాస్క్ ఇస్తే పూర్తి చేయాలి.
<chuckles> హ్మ్.
కానీ వీళ్ళు యశ్ యష్మికని విన్నర్ చెఫ్గా ఒప్పుకున్నప్పుడు అసలు సోనియాకు ఆర్గ్యుమెంట్ చేసే అవసరం లేదు.
అంటే అక్కడ, <smacks lips> అక్కడేంటి బిగ్ బాస్‌లో ఆవిడకి అన్యాయం అనిపించింది అడుగుతుంది.
సార్ నువ్వు చెప్పింది కూడా ఉండొచ్చు మేబీ, అది మనకు ముందు ముందు తెలుస్తుంది. యాక్చువల్ అయితే ఇప్పుడు జస్ట్ టూ ఎపిసోడ్స్ అయ్యాయి.
ఆ!
సో టూ ఎపిసోడ్లో ఫస్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మణికంఠను shekar basha కొద్దిగా హైలైట్ అయ్యారు, సోనియా కూడా.
నెక్స్ట్. అండ్ shekar basha గారు. ఆ!
సో సెకండ్ దాంట్లో వచ్చేటప్పటికి వీళ్ళిద్దరు విన్నర్స్. సో యష్మికని ఎంచుకున్నారు.
ఆ!
అది కొద్దిగా సోనియాకి
యష్మిక ఏంటి సార్ మామూలుగా బయట చాలా యష్మి చాలా చిన్నగా మాట్లాడుతది. బిగ్ బాస్‌లో టట్టట్టా అంటుంది. <chuckles>
మరి అంతే కదా, ఇప్పుడు హౌస్లోకి వచ్చాక టాస్క్ ఇస్తే అది పూర్తి చేయాలి.
ఆ!
ఎవరైతే వీక్ ఉంటారో వాళ్ళు ఎలిమినేషన్, ఎవరైతే స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు ఆడతారు.
ఆ!
సో అందరు తెలిసిన విషయమే. సో అంటే సోనియాకి అయితే అంత ఆర్గ్యుమెంట్ చేసే అవసరం లేదు, కానీ తను చాలా ఆర్గ్యుమెంట్ చేసింది.
లేదు. ఆ!
అది ఎంత ఆర్గ్యుమెంట్ చేసిందంటే గెలిచిన వాళ్ళతో కూడా ఆర్గ్యుమెంట్ చేసింది, నిఖిల్తో ఆర్గ్యుమెంట్ చేసింది, నైనికతో ఆర్గ్యుమెంట్ చేసింది.
ఆ!
అసలు అతను ఒప్పుకోవట్లేదు, ఈమెను ఎలా మీరు సెలెక్ట్ చేస్తారని. అరే బిగ్ బాస్ వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, వాళ్ళు ఎంచుకున్న రైట్స్ ఉన్నాయి, ఎంచుకున్నారు.
ఆ! ఆ!
కానీ కూడా అసలు ఒక రేంజ్లో ఫైర్ అయిపోయింది.
హ్మ్. ఆ!
నాకు తెలిసి అయితే బిగ్ బాస్లో ఒక ఫైర్ బ్రాండు ఆమెనే అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి.
<clears throat> హ్మ్. నైన్ ఎవరు?
Sonia Sonia Bigg Boss season ఎయిట్లో మంచి ఫైర్ బ్రాండ్ అవుతుంది.
Sonia. okay. ఓకే. మీకు సెకండ్ సీజన్‌లో ఎవరి పెర్ఫార్మన్స్ నచ్చింది మరి?
ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే నైనిక పర్ఫార్మెన్స్ బాగుంది, నైనిక.
ఆ! నయనిక. ఆ!
అలాగే ఫైర్ బ్రాండ్గా సోనియా కూడా బాగుంది.
ఆ! అవును సార్. ఎందుకంటే సోనియా నాకెందుకులే అని అనట్లేదు సార్. అక్కడ ఏదైనా జరిగితే ఆవిడ రియాక్ట్ అవుతుంది.
ఫైర్ బ్రాండ్ అయితే సోనియా ఆకులని హండ్రెడ్ పర్సెంట్.
ఆ!
ఆమె ఆర్జీ స్కూల్ కాబట్టి ఇక మామూలుగా ఉండదు, చూడాలి.
ఆ!
సో నాకు తెలిసి అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ ఎలిమినేషన్ కానీ సెకండ్ ఎలిమినేషన్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ bebakka elimination ఉంటుంది.
ఆ! అ అంటే మనకు ఫస్ట్ వీక్‌లో మాక్సిమం ఎలిమినేషన్స్ ఉండకపోవచ్చు.
ఓకే,
అంటే ఎవరు ఎలా ఉన్నారనేది కనీసం అబ్జర్వ్ చేయాలి కదా!
అవునవును
సో, సెకండ్ సీజన్‌లో ఎలిమినేషన్ ఉంటది కదా! ఖచ్చితంగా ఉంటది. అప్పుడు ఎవరు ఫస్ట్ ఎలిమినేట్ అయిపోతారనుకుంటున్నారు?
అవును. ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అయితే బేబక్కనే.
ఎందుకు సార్ మీరు బేబక్కనే ఇందాక నుంచి బేబక్క, బేబక్క బెజవాడలో ఏసేత్తది మిమ్మల్ని.
నాకు బేబక్క మీద ఎలాంటి వేరే ఉద్దేశం ఏం లేదు. తను రీల్స్ ఇంతకుముందు చూశాను, ఆమె యొక్క ఫన్నీ వీడియోస్ కానీ అవి కానీ సో అవి అన్నీ చూశాను.
ఆ! ఆ! అవును అవును.
తనంటే చాలా మంచిగా చేస్తుంది, కానీ ఇక్కడ ఆ, ఆడలేకపోతుంది నిజంగా,
అంటే టాస్క్‌లు వైస్ తను ఆడలేకపోతుంది. మేబీ తనకు కన్వీనియంట్‌గా ఉన్న టాస్క్‌లేవి రావట్లేదు.
ఆ, రావట్లేదేమో.
ఆ!
ఎందుకంటే రెండు గేమ్లో ఫస్ట్ లూజర్ తనే. సో ఇంకొకటి కొద్దిగా అంటే డిఫెండ్ చేసే తత్వం కనిపిస్తలేదు.
ఆ! ఆ!
ఎవరైనా ఏదైనా చేసి డిఫెండ్, నువ్వు నన్ను ఎలా అది కొద్దిగా కనిపి కనిపించట్లేదు, ఆ, ఇవ్వలేకపోతుంది.
ఆ! ఆ! అంటే తను తను ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వలేకపోతుందంటున్నారు.
ఏదో జస్ట్ అలా ఉంది నార్మల్ హౌస్లో కూడా పెద్ద ఏం లేదు అంత.
ఆ!
ఇప్పుడు రెండు గేమ్లు ఆడే అవకాశం ఫస్ట్ ఆమెకి వచ్చింది ఆరుగురులో.
ఆ! అవును.
ఆమె మినిమం కొద్దిగా
మిగిలి పద్నాలుగు మందిలో కూడా ఆరుగురినే సెలెక్ట్ చేసారు.
చేశారు, జస్ట్ ఆడియన్స్ అంటే వాళ్ళు కూడా వస్తుంది.
మిగిలినోళ్ళందరూ అసలు ఉన్న ఆ!
సో ఫస్ట్ అయితే వీళ్ళకి ఇచ్చినప్పుడు ఆమె కొద్దిగా కొద్దిగా ఆడ ఆడలేకపోయింది.
అవును. మనకి ఛాన్స్ వచ్చినప్పుడు మనం ప్రూవ్ చేసుకోవాలి గదా!
ఆ, ఇంకొకటి తనని చెఫ్గా ఎంచుకోకపోయినప్పుడు కూడా ఆమె ఆర్గ్యుమెంట్ చేయలేదు,
ఆ! అంటే ఆ! అన్నారు. మీరు హ్యాండిల్ చేయలేరేమో అన్నట్లు అన్నారు. అప్పుడు కూడా తను ఆ!
సైలెంట్ అయిపోయింది, ఏం అనలేదు. సరే మీ ఇష్టం, మీ బిగ్ బాస్ ఏది చెప్పారో అది చేశారు, you are the right అని చెప్పింది. సో అందుకని నాకు తెలిసి ఆ ఫస్ట్ ఎలిమినేషన్లో సెకండ్ కానీ ఎలిమినేషన్ ఆవిడే ఉంటుంది అంతే.
ఆ! ఆహా!
ఇంకా సెకండ్ పర్సన్ కూడా నాకు ఎవరు కనిపించలేదు ఎలిమినేషన్, ఈమెనే ఫస్ట్ కనిపించింది.